పైన సెటప్ సెటప్ అని అన్నా కదండి, వీడియోస్ కింద చేయడానికి సెట్ అవ్వట్లేదు. అది కాక కింద చేస్తుంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అని ఛాన్స్ వాళ్ళు చెప్పాను కదా, పైన ఒక సెటప్ అని అనుకున్నాను. ఇప్పుడైతే కనుక ఆ సెటప్కి తగ్గట్టుగా మన బడ్జెట్లో వచ్చేటట్టుగా టేబుల్ ఒకటి కొందామని వచ్చాను. కానీ ఇదిగోండి మనకు కావాల్సిన టేబుల్ అయితే ఇది, కానీ ఇది కాదు షేపు, ఇది వేరే షేప్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇదిగో దగ్గరుండి చేయించుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి అన్న అయితే చేస్తున్నాడు, అన్న అయితే చేస్తున్నాడు అనమాట. మెజర్మెంట్స్ అవన్నీ ఇచ్చాను, దగ్గరుండి చేయించుకుంటున్నాను. ఈరోజు ఆదివారం అనమాట. నిద్ర లగవటం లగవటం ఈ పని మీద బయటకు వచ్చాము. మాకు కావాల్సినట్టుగా అన్న అదొక్కటి మార్చచ్చుగా అన్న, వేరే చెక్క వేయచ్చుగా.
ఏ గట్టి కర్ర
ఈ తులసి వనంలో అదొక గంజాయి వనంలా ఉంది, గంజాయి మొక్కలాగా.
ఏ నల్ల కర్ర
నల్లకర్ర కానీ కలర్ నల్లగుందని అడుగుతున్నా.
నల్లగా ఉండదు మరి.
సరే కానీ పర్లేదు, కొన్ని కొన్ని తప్పు అడ్జస్ట్ అవ్వాలి.
కానీ ఇదే గట్టిగా ఉంది మచ్చా.
అవును ఇదే గట్టిగా ఉంటుంది.
మొత్తం పై చేసుకున్నావా?
చూసేయన్న
కాలు కింద ఎంత పోయమంటావు?
కాలా. ఇదిగోండి సగానికి వచ్చిందండి, చాలా వరకు అయిపోవచ్చింది, మరి కొద్దిసేపట్లో అయిపోద్ది అనమాట. జనాలకి ఈజీగా డిజైన్ అర్థం అవ్వాలి అని చెప్పేసి చేపిస్తున్నాను అనమాట ఈ టేబుల్. టేబుల్ అయితే అయిపోయింది. ఇదిగోండి పక్కన కనపడుతుంది ఆ టేబుల్. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా చూపిస్తాను మీకు, ఓకేనా, ఎలాంటి టేబుల్ ఏంటి అన్నది. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. టేబుల్ జాగ్రత్తగా పైకి అయితే చేర్చేసాము అనమాట. మా ఆవిడ ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా సర్దేసుకొని మొత్తం వంటలు గింటలు అన్నీ కంప్లీట్ చేసుకొని మొత్తం సెట్ చేసుకొని ఉంది. ఇది మా బామర్దికి కొంచెం ఎక్స్ట్రా రైస్ అనమాట, రైస్ సరిపోదు అని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. వేసి తినేసి ఇంకా మకం అంతా మార్చేయాలన్నమాట. మ్యాక్సిమం వీలైనంత స్పీడ్ స్పీడ్గా చేసేయాలి. ఇదిగోండి పైన అయితే సెటప్ అనేది ప్లాన్ చేసుకున్నాను అనమాట. అందుకోసం టేబుల్ కూడా తెచ్చేసుకున్నాను, పైకి వచ్చేసింది. భోజనం కూడా అయిపోయింది. ఇది మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదిగో డస్ట్ డస్ట్ ఉంది, ఇలాగా డస్ట్ డస్ట్ ఉంది అనమాట. ఇంతకుముందు వంటకు సంబంధించిన సామాన్లు ఉన్నాయి కదా, అదంతా తీసేసి ఇదిగోండి మొత్తం దీన్ని ఏమంటాం, మైక్రోవేవ్నా కాదు, వాక్యూమ్ క్లీనర్. వాక్యూమ్ క్లీనర్తో మొత్తం అయితే క్లీన్ అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. టేబుల్ తెచ్చా కానీ అది చాలా నీట్గా సెట్ చేసి, అంటే లైవ్లో ఎలా చూపిస్తామో అలా సెట్ చేసి మీకు చూపించాలని బోల్డ్ అంత తాపత్రయం పడ్డానండి. ఇప్పుడు టైం కూడా దాదాపు పన్నెండు అవుతుంది. ఈరోజు లైవ్ కూడా చేయలే, వర్షం పడ్డది పడ్డట్టుగానే ఉంది. ఏమంటూ టేబుల్ పైన పెట్టి కింద ఉన్న బట్టలన్నీ తీసుకెళ్ళి పైన పెట్టానండి. కథం బట్టలు పైన పెట్టానో లేదో వర్షం పడింది పడినట్టు పడతానే ఉంది పడతానే ఉంది. ఆ జల్లు పడి బట్టలు ఎక్కడ తడిసిపోతాయో, బళ్ళు ఎక్కడ తడిసిపోద్దో, అబ్బో అసలు పని ఆపేసి కొసరు పని చేయటం మొదలయ్యింది.
ఇంటికి పట్టా కట్టామన్నమాట. ఎదురుగా వర్షం పడకుండా పట్టా కట్టాము. ఆ రేకులు వేయమని ఎప్పటి నుంచో అడుగుతున్నా, మూడు వారాలు ఇప్పటికి రేపు వస్తా రేపు వస్తా అని. దానికి ముందు కట్టినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను, వస్తాను వస్తాను అంటానే ఉన్నారు. వాళ్ళు రావట్లా, అది అవ్వట్లా. సో అది అలా ఉంచితే ఇప్పుడు ఇంకో విషయం ఏంటి అంటే, పైన పట్టా కట్టాము, తర్వాత పైన లైటింగ్ సెట్ చేసుకున్నాము, టేబుల్ సెట్ చేసాము, కింద ఉన్న ఐటెం మొత్తం పైకి తీసుకెళ్ళిపోయాము. ఇవన్నీ పార్సిల్ లేండి, ఇంకా ఉన్నాయి కొన్ని. ఇదిగోండి దీని మీద కొన్ని ఉన్నాయి. ఇదిగోండి ఇదంతా ప్యాకింగ్ చేయాల్సిందే. అవన్నీ రేపు ప్యాకింగ్లు డిస్పాచ్లు అంటే కొరియర్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో మొత్తానికైతే పైన రేపు చూపిస్తాను, సెట్ చేసామన్నమాట. మీరందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రాపర్గా సెటప్ అనేది సెట్ అయింది. దేవుడి దయ వల్ల మా అమ్మ ఆశీర్వాదంతో రేపు గనక రేకులు వేసే వాళ్ళు వచ్చి రేకులు వేశారు అంటే నా నా అంత ఆనందపడేవాడు ఇంకొకడు ఉండడండి. అంత ఆనందపడతాను. జల్లు వచ్చి ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా వర్షానికి ఏం తడిసిపోతాయి అని కంగారు వచ్చేసిద్ది. సో రేపైతే వీడియోలో నేను చూపిస్తాను ఏం కొన్నాను, ఎలా చేశాను, ఎలా ఉంది, ప్రాపర్ సెటప్ ఎలా సెట్ చేసుకున్నాను అన్నది రేపు చూపిస్తాను. నాకు బాగా నచ్చింది, చాలా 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 బాగా నచ్చింది. కొద్దిగా రేపటి వరకు ఆగండి, అంటే ఈ వీడియోలోనే వచ్చింది. ఓకేనా? పొద్దున్నే కలుద్దాము. Bye friends. Friends ఇదిగోండి, నిన్న ఆదివారం నేను మీకు అక్కడికి వెళ్ళాను, చూపించాను కదా. టేబుల్ ఒకటి చేపిస్తున్నాను, మొత్తం కంప్లీట్ అయ్యాక సెటప్ అంతా అయ్యాక నేను మీకు చూపిస్తాను అని. సో కంప్లీట్ అయిపోయింది, సెటప్ అయిపోయింది. ఈరోజు లైవ్ కూడా చేసామన్నమాట. ఇదిగోండి, అలాగే నిన్న నైట్ ఇక్కడ వర్షం పడుతుంటే ఇదిగోండి ట్రాన్స్పరెంట్ పట్ట ఒకటి కట్టాము, ఎందుకంటే జల్లంతా ఈ లోపలికి వస్తుంది. ఇదొకటి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నిన్న రెండు లైవ్లు కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక పట్ట. ఇక్కడ వర్షం, ఇది ఇప్పుడు కూడా వర్షం పడుతుంది చూడండి. ఇప్పుడు కూడా వర్షం పడ్డ వర్షం పడతానే ఉంది పొద్దున్న నుంచి. నిన్న కూడా లైవ్ అవనగానే వర్షం తడిసిపోయింది, రొచ్చు రొచ్చు అయింది, జోరు జోరు జారు జారు. ఇదిగోండి ఇక్కడ ఒక పట్టా కట్టాము, ఇటు నుంచి డైరెక్ట్గా వర్షం పడుతుంది అని. నిన్నేమో వేరే సెటప్ చేసాము. అదిగోండి అక్కడ వెదురు బొంగు కర్రలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఆ వెదురు బొంగు కర్రలు ఉన్నాయి కదండి, ఆ కర్రలు తీసుకొచ్చి ఈ పైనుంచి అదిగోండి ఆ గోడ మీదకి పెట్టి సెటప్ చేసి మొత్తం కట్టాం. అంత కడితే ఏమవుతుందో తెలుసా, పైన వాటర్ ఆగిపోతుంది. ఓడమ్మ ఇది అయ్యే పని కాదులేరా స్వామి అని చెప్పి మావాడు అప్పటికి చెప్తానే ఉంది, వద్దురా వద్దురా బాబు నువ్వు అంత కష్టపడతావు, ఆ బొంగులు అవన్నీ తీసేయి కింద పెట్టు, ఇలాగ ఫ్రీగా ఇలా వదిలే అని చెప్పేసి అంది. సరే అని చెప్పేసి ఇదిగోండి ఇలా పెట్టేశాను అనమాట. కిందకైతే ఇప్పుడు వర్షం లోపలికి రాకుండా, జల్లు పడ్డా కానీ లోపలికి రాకుండా ఉంది. ఇదిగోండి ఇప్పుడైతే చూడండి, ఇదిగో ఇలా సెటప్ చేసా. బాబా హాయ్ చెప్పు. సో ఇదిగోండి ప్రాపర్గా సెటప్ అనేది ఇదిగో ఇలా చేసామన్నమాట. ఇది చూసారుగా షేపు, ఇది షేపు మీకు లైవ్లో ఎలా కనబడుతుంది ఇదిగో ఇలా చూపిస్తాను చూడండి. ఇప్పుడు అను చూపించింది చూడండి.
ఫోన్ పడుతుంది.
ఇదిగోండి ఇలాగైతే డ్రెస్ ఇలా వేసి ఇలా పట్టుకోగానే అదిగో అలా క్లియర్గా అయితే కనబడిద్ది అనమాట.
ఇలా పట్టుకోవచ్చు, లేకపోతే కింద వరకు చూపించు బావా.
ఇదిగోండి అలా వేస్తే కనుక టేబుల్ మీద అదిగోండి అలా కనపడుతూ ఉంటుంది అనమాట. ఆ పక్కన బ్యాగులు నేను పెట్టుకున్నాలేండి, అవి కావాల్సినవి చూపించడానికి ఉంటుందని.
జారడం ఏమి ఉండదు
అదిగోండి అలా క్లియర్గా ఐటమ్ అనేది అర్థమైపోద్ది. సో అది అందుకోసం అని చెప్పేసి ఈ సెటప్ అనేది చేయించుకున్నా. అదిగోండి అదొక టేబుల్ అనమాట, కూర్చోడానికి ఆ టేబుల్, వెనకమాల వాడడానికి ఏమో వెనకమాల అదిగోండి సెట్, అది చక్క అది అలా కొట్టించాము.
కూర్చోవడానికి.
తర్వాత ఇంకొన్ని ఐటెం పెట్టుకోవడానికి ఇక్కడ ఒక బల్ల ఉంటుంది అనమాట. అది మన మనది పాత బల్లేలేండి, ఆ బల్ల మీద అలా సెట్ చేసుకున్నాము. ఇదిగోండి వెనకమాల నెంబర్ కనబడేలా పెట్టుకున్నాం. ఇదంతా మంది ఐటెము. ఇదంతా ఒక ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూపించేది ఒక హైలైట్ అనమాట. ఇప్పుడు చూపించేది లైట్లు చూసారా ఎలా సెట్ చేశాను. ఈ పైన కనపడే లైట్లంతా నిన్నంతా ఇదంతా సెట్ చేశాను అనమాట, అలా సెట్ చేశాను. ఇదిగోండి కనిపిస్తుందా, ఇలా సెట్ చేశాను. వెదురు బొంగు కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రలు కట్టి లైట్లు అయితే ఇది ఇలా సెట్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, నేను అనుకున్న దానికంటే ఇంకొంచెం బెటర్గా ఉంది. పూర్తి సెటప్ ఇదిగోండి ఇలా ఉంది, పూర్తి సెటప్ ఇలా ఉంది. మా ఆవిడేమో కుర్చీల్లో ఇక్కడ చినుకులు పడి ఇటు జల్లు పడుతుందని చెప్పేసి కవర్లు ఇలా పెట్టి ఇలా సెట్ చేసింది అనమాట. ఇంకో కవర్ రెడీ చేస్తుంది. ఒక కవర్ మనకు కూడా ఇవ్వు బావ, నా వీపుకే నేను ఇటు తిరిగి కూర్చుంటాను అటువైపు. అది సో మొత్తానికి అయితే ఇదండి. ఎలా ఉంది సెటప్, మీకు ఏమనిపించింది ఏంటి అన్నది కామెంట్ చేయండి. మొత్తం రెనోవేట్ చేసినట్టుగా మార్చామండి. దీనికి ఎదురు రేకులు వేయించాలండి నేను. ఈ దీని ఎదురు రేకుల దగ్గర ఆగిపోయింది అనమాట.
జరుగు జరుగు.
వాళ్ళైతే రేపు రేపు అంటున్నారు, అలాగా లేట్ అయిపోతుంది. సో చూద్దాము ఎప్పటికి వస్తారో. నాకు తెలిసి వస్తే బహుశా రేపు రావచ్చేమో అన్నారు. మరి రేపు వస్తే చాలా బాగుండు. ఈ రేకులు వేస్తే నాకు అంత ఇబ్బంది ఉండదు.
అటు కూర్చొని పాపం మడత పెట్టారు.
సో ఇది ఫ్రెండ్స్ ఎలా అనిపించింది మీకు, ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో తెలియజేయండి. నా ప్లాన్ ఎలా అనిపించింది ఏంటి అన్నది. ఇటు రారా.
నేనా? వావ్, ఈ డ్రెస్ నేను తీసుకున్నాను ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ చాలా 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 బాగుందండి. ఓకేనా? సరే మరి అయితే ఇంకా సరేనా,
ఎందుకే రమ్మ రమ్మని సరేనా, బాయ్ మాట్లాడొచ్చుగా
బాయ్ చెప్దామని. ఇది చాలా కష్టపడ్డామండి, కనపడకుండా మేమే కష్టపడి మేమే చేసుకుంటాం అనమాట ప్రతిదీ మనకు కావాల్సినట్టుగా
రేపటి కోసం.
రేపటి కోసం. ఓకేనా? సరే మరి బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్.